సెకండ్ లాంగ్వేజ్గా ఇప్పుడు మనుగడ సాధిస్తున్నదంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలలోనే, తెలంగాణలో ఉన్న 423 కాలేజీలోనే అంతో కాస్తో కూస్తో తెలుగు ఈరోజు మనుగడ సాధిస్తున్నది. అంటే మాతృభాష తెలుగు అయినప్పటికీ, అధికార భాషగా తెలుగు అమలు ఉన్న రాష్ట్రమైనప్పటికీ, ప్రైవేట్ కాలేజీలలో, కార్పొరేట్ కాలేజీలలో తెలుగు రెండో భాషగా ఎవరు అక్కడ అడ్మిషన్లు, వాళ్ళ రెండో భాషలో అడ్మిషన్ చేసే టైంలోనే మా దగ్గర రెండో భాష తెలుగు ఉండదు కదా, సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉండదు కదా అని చెప్పేసి ఇప్పుడు పేరెంట్స్ వెళ్ళినా, ఎవరైనా తెలుగు అభిమానులు వెళ్ళినా, తెలుగు నేర్చుకుందామని పోయినా కూడా అక్కడ అడ్మిషన్ లేదని ఇవ్వడం లేదు. ఎందుకండి? అడ్మిషన్ ఫామ్లో అక్కడ సెకండ్ లాంగ్వేజ్ అన్నప్పుడు అక్కడ సంస్కృత్ ఉంటుంది, హిందీ ఉంటుంది, ఉర్దూ ఉంటుంది, అరబిక్ ఉంటుంది, లాస్ట్ ఫ్రెంచ్ కూడా ఉంటుంది. తెలుగు అనే ఆప్షన్ అక్కడ అప్లికేషన్ ఫామ్లోనే పెట్టట్లేదు. అంటే తెలుగుని మన రాష్ట్రంలోనే, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, మీరు ఆ రాష్ట్రంలో కూడా చూడండి, అక్కడేం తక్కువ లేదు, ఎక్కడైనా కూడా తెలుగు అక్కడ సెకండ్ లాంగ్వేజ్ మా దగ్గర లేదని యథేచ్ఛగా చెప్పగలుగుతున్నారండి. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? ఇది అంటే ప్రైవేట్ కాలేజీలో, కార్పొరేట్ కాలేజీలో తెలుగు లేకుండా సంస్కృతం మాత్రమే పెట్టేసి అది సంస్కృతం నేర్పిస్తున్నారంటే అది లేదు. శబ్దాలు, ధాతువులు అంటే కొద్దిగా బేసిక్స్ అంటే పరిచయం ఎక్కడ నేర్చుకుంటాడు విద్యార్థికి? అసలు మొదటి క్లాస్ నుంచి 10th class వరకు ఎక్కడ సంస్కృతం అనేది పరిచయమే లేదు. ఇంటర్మీడియట్లో డైరెక్ట్ సంస్కృతం పరిచయం పెడితే ఆ విద్యార్థి ఎక్కడ నేర్చుకుంటాడు? ఏం లేదు. అందుకని పరిచయం కోసం శబ్దాలు, ధాతువులు అనే చిన్న చిన్న పదాలు నేర్పించడము, దాంట్లోనే 90 మార్కులు సాధింపజేయడం. అసలు విషయ నిపుణత పాఠం వల్ల ఉన్నటువంటి మార్కుల గణాలు ఎట్లా లెక్కిస్తాము? వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని బట్టి, ఆ నైపుణ్యాన్ని బట్టి 99 మార్కులు వచ్చినాయంటే ఆ సబ్జెక్ట్లో చాలా నైపుణ్యం కలవాడని విద్యార్థులు చూస్తాం. మరి సంస్కృతిలో 90 వచ్చిన వాళ్ళు, 99 వచ్చిన వాళ్ళ వాళ్ళ నైపుణ్యత ఎంత ఉంది? ఒక లెటర్ రాయగలుగుతున్నారా? ఒక భాష, సంస్కృత భాషలో ఏమైనా నేర్చుకోగలుగుతున్నారా? ఇంకా మీడియా కానివ్వండి, ఇంకోటి ఏదైనా, ఇప్పుడు చాలా తెలుగు నేర్చుకున్న వాళ్ళకు చాలా రకాలుగా చాలా రంగాల్లో దైనందిన వ్యవహారంలో మన మీడియా రంగంలో మనకు ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఈరోజు చూస్తే FM RJ కానీ, ఇప్పుడు యూట్యూబ్లో కానీ, ఇప్పుడు వస్తున్నటువంటి చాలా ప్రాంతీయ భాషలకు అన్ని రకాలుగా ఫిలిం ఇండస్ట్రీ కానివ్వండి, ఎక్కడైనా కూడా అన్ని రకాలుగా తెలుగు భాషకు ఈరోజు ప్రాధాన్యత పెరుగుతుంది, అంటే మాతృభాషకు పెరుగుతుంది. ఈ సంస్కృతం నేర్చుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి ఎంతో కాస్త కోస్త ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి నాలెడ్జ్ లేకుండా చేస్తున్నారు. ఇది ఈ యొక్క
ఎందుకని ఇట్లా అంటారు? ఎందుకు ఇట్లా ఇంట్రొడ్యూస్ చేసే ప్రయత్నం జరుగుతుంది?
అంటే ఇక్కడ మనకు ఎవ్వరు ఇప్పుడు మేధావులు మాట్లాడినా, ఇంకా పెద్దవాళ్ళు చెప్పినా, అధికారులు చెప్పినా, నాయకులు చెప్పినా ఎలా చెప్తున్నారు అంటే తెలుగులో తక్కువ మార్కులు వస్తున్నాయి, సంస్కృతంలో ఎక్కువ మార్కులు వస్తున్నాయి అనేది ఒకటి పెట్టుకుంటున్నారు. అసలు మార్కుల కొలమానం ఏంది? మార్కుల కొలమానం దేనిగా తీసుకోవాలి? వాళ్ళ యొక్క నైపుణ్యం, ఆ సబ్జెక్ట్లో ఎంత నిపుణత సాధించాడు, ఎంత సబ్జెక్ట్ అక్కడ నేర్చుకున్నాడు, దాన్ని బట్టే వాని మార్కులకు విలువ.
కానీ తెలుగు సబ్జెక్టు 10th class వరకు చదివిన తర్వాత మేము మళ్ళీ ఈ శబ్దాలు, చిన్న చిన్న ధాతువులు, చిన్న చిన్న పదాలు నేర్పించాం. దాంట్లో ఉన్న ఛందస్సు, అలంకారాలు, తర్వాత భాష నైపుణ్యం, పద్యాలు, ప్రతిభా తాత్పర్యాలు, వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్టులో ఉన్నటువంటి ఇంకా డెప్త్గా వాడు తర్వాత డిగ్రీ నేర్చుకుని డిగ్రీలో కూడా ఉన్న తెలుగు డెవలప్ చేసుకొని పీజీ చేసి తర్వాత ఒక జర్నలిస్ట్ కానీ సమాజంలో ఒక అన్ని రంగాల్లో ఎక్కడైనా ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా మేము అట్లా ట్రైన్ అప్ చేస్తున్నాం.
ఉపాధ్యాయులు.
అట్లా ఉపయోగపడతాడు ఆ వేళ తెలుగు నేర్చుకుంటే. ఈ సంస్కృతి వల్ల ఇక్కడ ఏమనుకుంటారంటే మార్కులు ఒకటి వస్తాయి తప్ప మనకు సబ్జెక్టే రాదు. చూడమనండి, అక్కడ ఎక్కడ చూసినా కూడా లేదు. అంటే ఇందాక ఒక సామెత ఉంటుంది, నేతి బిర్యాకాయలో నేతి లేనట్టుగా నెయ్యి లేనట్టుగా ఇక్కడ సంస్కృతంలో సంస్కృతం లేదు. అలా ఎలా అంటే సంస్కృతానికి లిపి దేవనగరి లిపి. వాడు రాసేది ఏం చేస్తున్నాడు, ఏ భాషలో రాసేస్తున్నాడు, తెలుగులో రాసేస్తున్నాడు, ఇంగ్లీష్లో రాసేస్తున్నాడు. ఆ భాషని లిప్యంతీకరణం చేసి ఇంగ్లీష్ భాషలో రాసే వెసులుబాటు కల్పించారు. అది ఒక దారుణం. దానివల్ల ఏమైపోతుందంటే సంస్కృత లెక్చరర్స్ వాళ్ళు వాల్యుయేషన్ చేసేటప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ వచ్చింది లేదు, వాళ్ళు ఇంగ్లీష్ నాలెడ్జ్ నేర్చుకున్నది లేదు కాబట్టి వాళ్ళు ఇంగ్లీష్ కనిపించగానే మార్కులు ఎక్కువేసారు. ఇటీవల కాలంలో మనం ఇంగ్లీషు మీడియంలో రాయడం వల్ల కూడా తెలుగు వాళ్ళకి అన్యాయం జరిగిందనే విషయంలో మనం ఇటీవల ఒక ఎగ్జామ్లో చూసాం. అలా విధంగా ఈ సంస్కృతంలో కూడా నా ఇంగ్లీష్లో రాయడం వల్ల వాళ్ళకి ఇంగ్లీష్లో మార్కులు రాయడం వల్ల మార్కులు ఎక్కువ వేయడం అనేది జరుగుతుంది. అంటే దేవనగరి లిపిలో రాయండి, అప్పుడు రాయమని వాళ్ళు నిర్బంధన పెట్టాలి. నిజంగా నేర్చుకునే వాళ్ళకి సంస్కృతం అనేది కొంత వస్తుంది, ఒక పరిచయం అన్న అవుతుంది. అలా కాకుండా ఓన్లీ మార్కుల కోసమే పెట్టేసి ఈరోజు ప్రభుత్వ కాలేజీలో ఉన్నటువంటి తెలుగును ఇంకా తెలుగును తగ్గించాలని, తెలుగు కనుమరుగు కావాలని, తెలుగు మనుగడ లేకుండా చేయాలని చెప్పి
ఎన్ని కాలేజీలు ఉన్నాయి సార్ ప్రభుత్వ కాలేజీలో?
423 కాలేజీలో
కాదు సార్, కాదు కాదు, అంటే 423 కాలేజీలో సాంస్క్రిట్ ఒక్క కాలేజీలో కూడా లేదా?
సంస్కృత కాలేజీలు కొన్ని ఉన్నాయి.
ఉమ్.
ఒక దాంట్లో ఒక 20-30 కాలేజీలో ఇప్పటికి సంస్కృతం ఉంది. సంస్కృతం లేదని అనట్లేదు, ఉన్నది.
ఉమ్.
ఒక లెక్చర్ పెట్టి ఇచ్చేస్తున్నారు.
అది సరిపోతుంది కదా.
మేమేమంటున్నంటే ఒక ఆన్సర్ సరిపోతుంది. ఇప్పుడు కూడా గవర్నమెంట్ కాలేజీలో సంస్కృత సెకండ్ లాంగ్వేజ్ లేదని కాదు, విద్యార్థులకు ఉన్నది, ఓన్ రిస్క్గా రాస్తున్నారు.
ఉమ్.
ఎలా విధంగా అయితే కార్పొరేట్ కాలేజీలో తెలుగు ఓన్ రిస్క్ రాపిస్తున్నారండి. తెలుగు రాయాలంటే మనం ఓన్ రిస్క్ రాయాలి, వాడే చదువుకోవాలి, వాడే నేర్చుకోవాలి, ఎక్కువ ఫీజు కూడా ఎక్కువ తీసుకుంటారు. ఎందుకు? నువ్వు ఓన్ రిస్క్ రాస్తున్నావు కాబట్టి ఆ 500 600 అతని ఫీజు కూడా కట్టించుకొని వాడు ఓన్ రిస్క్గా తెలుగు నేర్చుకోవాలి. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే తెలుగు నేలలో తెలుగును ఓన్ రిస్క్గా, తన మాతృభాషను ఓన్ రిస్క్గా నేర్చుకుంటున్నాడు. మేము ఆ ఒక డిమాండ్ మా తెలుగు వాళ్ళది, తెలుగు ఉపన్యాసకుల తరపున, తెలుగు ఉపాధ్యాయుల తరపున, తెలుగు అధ్యాపకుల తరపున, తెలుగు భాష పండితుల తరపున నేను ఒకటే మాట అడుగుతున్నాను. అన్ని కాలేజీలో సంస్కృతాన్ని ఏ విధంగా అయితే ప్రభుత్వ కాలేజీలో సంస్కృతాన్ని సెకండ్ లాంగ్వేజ్లో పెడదాం అనుకుంటున్నారో, అన్ని ప్రభుత్వ ప్రైవేట్ అని కాకుండా అన్ని కాలేజీలో తెలుగును కూడా నిర్బంధంగా, తెలుగును కూడా సెకండ్ లాంగ్వేజ్ తెలుగుగా ఒక లెక్చర్ పెట్టండి, తెలుగు విద్యార్థులను తీసుకోండి. అన్ని కాలేజీలో తెలుగు అన్ని కాలేజీలో తీసుకోండి. ఇది ఒకటి మా డిమాండ్ అండి.
Okay sir, thank you, thank you sir.